హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కజ్జికాయలు చేసామండి. ఇవైతే చాలా బాగా వచ్చాయండి. క్రిస్పీ అండ్ టేస్టీ అయితే సూపర్గా ఉన్నాయి. బయట స్వీట్ షాపుల్లో దొరికేటట్లే వచ్చాయండి, అంత బాగున్నాయి అన్నమాట. సో ఎలా చేసామో అనేది మీకు చూపిస్తున్నాం వీడియోలో. 1 kg మైదా పిండి తీసుకుని అందులో 100 గ్రామ్స్ రవ్వ వేసుకోవాలండి. తర్వాత ఒక 50 గ్రామ్స్ వేడి నూనె వేసుకొని దీన్ని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలుపుకొని కవర్తో కానీ లేదా ఒక క్లాత్తో కానీ దీనిని కవర్ చేసుకోవాలండి. అంటే పిండికి గాలి తగలకుండా చూసుకోవాలన్నమాట, లేకుంటే పిండి డ్రై అయిపోతుందండి. స్టఫింగ్ కోసం అయితే పల్లీలు, పుట్నాల పప్పు, కొబ్బరి మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పౌడర్లో తురుముకున్న బెల్లము, అలాగే డ్రై నట్స్ మనకు కావాల్సినవి నచ్చినట్లుగా అనమాట. అంటే జీడిపప్పు, బాదం పప్పు అలా డ్రై నట్స్ కలుపుకోవచ్చు. ఇష్టమైన వాళ్ళు కోవా కూడా వేసుకోవచ్చండి. ఇలా ఏంటంటే ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. సో మనకైతే స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇవైతే కజ్జికాయలు చేయడానికి మౌల్డ్ అనమాట. ఇవి ఏంటంటే సైజుల వారీగా ఉన్నాయి. సో చిన్నవి ఉన్నాయి, అలాగే పెద్దవి కూడా ఉన్నాయి అన్నమాట. మనం ఏ సైజులో కావాలంటే కజ్జికాయల్ని ఆ మౌల్డ్లో పెట్టుకొని చేసుకోవచ్చు. ప్లాస్టిక్ వచ్చేసి చిన్న సైజులో వచ్చాయన్నమాట. సో మేమైతే ఎక్కువ ప్లాస్టిక్వే ప్రిఫర్ చేసాము, ఎందుకంటే వుడ్వి అయితే పెద్ద సైజులో ఉన్నాయి. సో అయితే ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేస్తున్నాము. మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదండి, అందులో చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఆ పిండి ముద్దని చేసుకొని దీనిని చపాతీలాగా మనం ప్రెస్ చేసుకొని అందులో అయితే ఈ కజ్జికాయలకి స్టఫింగ్ అయితే చేసుకోవాలి.
వస్తుందా?
ఏం కాదు,
మీరు ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోండి.
అది ముందుకు వచ్చేసింది.
అరే నువ్వు ఆగరా బాబు, డస్ట్బిన్ లేదు అనుకుంటున్నా నేను.
లేదా ఇక్కడ ఇక్కడ రండి.
సరే
పెద్ద సైజు ఉండాలా?
కాదు, ఇది
హలో
అందుకే చిన్న పిండి వేద్దాం, పక్కన పెడతాం, తడి చేసి.
హలో,
సరే పిండి వేద్దాం. అంటే నేనైతే నాకు అప్పడాల కర్ర మీద పిండి మనకి ఇప్పుడు ఎంత కావాలంటే అంత సైజు వచ్చేస్తుంది.
కాల్ చేసింది కానీ మాట్లాడదేంటి? అవునా, అది అర్థం వేసుకోం కదా,
చిన్న వాటర్ కావాలి, నీట్గా బౌల్లో చిన్నది
లాంగ్ కదా అని
స్పూన్ ఏది
మార్చా.
ఇదిగో
సరే సరే, ఏగారు బయటికి వెళ్ళిపోతున్నారు.
ఓకే
మేము వంటగదిలో ఉంటాంగా, కనపడదు మళ్ళీ మాకు, అందుకని మీ వాడికి జాగ్రత్త చెప్పొస్తున్నా.
గేటి
అంటే నువ్వు ఇంట్లోకి రావాలి అనుకుంటే తలుపేసారా అమ్మ, మీ డాడీ లేరు కదా అని చెప్పి.
వాళ్ళు తలుపేసి వెళ్తా ఆవిడ.
అంటే మనం వంటగదిలో ఉంటే కనపడదు కదా అన్నాడు. అయినా వాడు బయట ఆడుతున్నాడులే. ఓహో, ఈ వీడియో తీసేస్తున్నా.
ఇక నేను చేసి ఇచ్చేస్తాను వస్తా.
ఈవిడ చపాతీలు ఏమంటే టప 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 టపలాడుతుంటుంది. నేను అదే అన్నది ఇందాక, కొంచెం తీసుకున్నాక రెండు వంటలు అయితేనే సరిపోతుంది కదా.
లేదు, ఈవిడ చేసింది.
పిండి తడపలేదు కదా.
అవి నేను తీసుకునే ఫస్ట్ ఈ నాలుగే కొంచెం మరీ చిన్నవి తీసింది, అందుకని అవి చాలవు అంటున్నాను.
సరే ఇది కలిపేసి ఇప్పుడు ఎక్స్ట్రా ముద్దలు వస్తున్నాయా?
ఎక్స్ట్రా ముద్ద వచ్చింది తీద్దాంలే కావాలంటే, కానీ మీరు చిన్న సైజే ఫిక్స్ చేసేసారు ఫైనల్గా.
ఎక్స్ట్రా
అవును, ఏదో చేసేస్తా.
ఏదైనా పర్లేదు.
వేస్తుంది
కజ్జికాయలని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఏంటంటే ఆయిల్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ కజ్జికాయల్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మంచి క్రిస్పీగా వస్తాయండి కజ్జికాయలు.
లేవు కారపూస లేవు చకోడి.
అదే లేదా అది లేదు.
ఇప్పుడు తిరిగిందా లేదా? తిరిగింది.
యాక్చువల్లీ బాగా అయిపోయిన తర్వాత తిప్పుతుంటే
బాగా ఎగిన తర్వాత దిగితే ఆగదు.
నేను చేసా.
అది
ఎక్కువ ఫ్లఫీ వస్తుంది కదా.
నేను గట్టిగా అనలేదు.
నేను సాధించాను. పిండి తక్కువ వేసుకోవాలి, లోపల స్టఫింగ్ తక్కువ పెట్టాలి. అది వేస్తే.